Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యముల చేత ఎంతగానో బలపడుచున్నాం. కాస్త బిజీ షెడ్యూల్ వల్ల, కొన్ని కారణాల వల్ల వాక్యాన్ని మరి మీకు ఇవ్వలేకపోయి ఉన్నాం. ఏదేమైనప్పటికీ మరలా ప్రతిదినము కూడా దేవుని వాక్యమును మరలా మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినము ముందుకు కొనసాగుదామండి. మరి ఎందుకంటే కొన్ని కొన్ని ప్రార్థన మీటింగ్స్ వల్ల మరి అక్కడికి వెళ్ళి ఈ యొక్క వీడియోస్ను అప్లోడ్ చేయడానికి కాస్త సరైనటువంటి సమయం దొరకకపోవడాన్ని బట్టి చేయలేకపోయి ఉన్నాం. మరలా పాత వీడియోస్ మీకు పెడుతూ వాక్యం చేత బలపడతారనే ఉద్దేశంతో కొన్ని కొన్ని పాత వీడియోస్ ప్రతిదినము కూడా పెట్టడం జరుగుతుంది. అలాగనే మీరు కూడా వింటూ బలపడుతున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. ఇక ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం చదువుదాం. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఆమేన్. ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బలపరుస్తూ మనకిస్తున్న మాట, మీరు మీ వస్త్రములను కాకుండా మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది కూడా వారి వ్యక్తిగత జీవితంలో ఎప్పుడూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థించాలనే మనసు ఉంటుంది, కానీ ప్రార్థించలేరు. దేవుని మీద విశ్వాసం కలిగి ఉంటారు, కానీ వారు క్రియల రూపంలో చూపించలేరు. వారి మనసులో అలాగని అనుకుంటారు. మనకే సెలవిస్తున్న మాట, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గల వాడును, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుడు మన హృదయములను చింపుకోమని ఆయన కోరుతున్నాడండి. మన హృదయములో విరిగి నలిగిన మనసు ఆయనకిష్టమైన బలి. పాత నిబంధన గ్రంథ ప్రకారము మరి పవిత్రమైన వాటిని దేవునికి బలిగా అప్పగిస్తే వారు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తంగా ఉండేది. కానీ క్రొత్త నిబంధన గ్రంథానికి మనం వచ్చేపటికి యేసుక్రీస్తు ప్రభుల వారే స్వయాన మన పాప భారమును, మనము చేసినటువంటి ఎన్నెన్నో ద్రోహములకు, ఎన్నెన్నో పాపపు కాడిని విరిచివేయడానికి దేవుడే మానవ రూపంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యొక్క భూమి మీదకి ఎంతగానో త్యాగము చేస్తూ ఈ భూమి మీదకి ఉద్భవించారండి. ఆయన ఉద్భవించినటువంటి ఆ తీరు, ఆయన జన్మించినటువంటి ఆ తీరును బట్టి ఎంతగానో మనం ప్రభుని స్తుతించాలి. మనము మోయవలసిన పాప భారమును ఆయన సిలువలో రక్తము కార్చి బలిగాను అర్పణముగాను తనకు తాను అప్పగించుకొనినని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నేను చెప్పే మాట ఏమిటంటే, మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. మన హృదయములను చింపుకోవాలట. పైకి మాత్రమే కాదు కానీ క్రియల రూపంలో దేవుని నామాన్ని స్తుతించేవారిగా, దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారిగా మన హృదయపూర్వకంగా ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో నిలవబడగలిగినట్లయితే అద్భుత కార్యము దేవుడు చేయడానికి ఇష్టపడుతున్నాడు. అందుకనే ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21వ వచనంలో మనం చూసినట్లయితే, ప్రభువంట హృదయం అనే తలుపునొద్దకు వచ్చి తట్టుచున్నాడట. ఎవడైనను ఆ స్వరము విని తలుపు తీసిన ఎడల ఆయనతో దేవుడు, దేవునితో వారు కూడా భోజనము చేసే కృపను దేవుడు అనుగ్రహింపచేస్తాడటండి. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిస్తున్నాడు. మన హృదయం అనే తలుపునొద్ద చాలాసార్లు తడుచున్నాడు దేవుడు. కానీ చాలామంది ఆ తలుపును తీయలేకపోతున్నారు. కొంతమంది తలుపును తీస్తున్నారు, కానీ వారు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండకుండా వారి వ్యక్తిగత జీవితాల్లో దేవునికి స్థానం కంటే ఈ లోకానికి ఎక్కువ స్థానం ఇస్తున్నారు. కానీ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్న మాట, నీ హృదయం అనే తలుపును తట్టుచున్నప్పుడు నీవు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నీ తలుపును తెరిచినట్లయితే నీ హృదయంలో దేవుడు నివాసం చేయాలని ఇష్టపడుతున్నాడు. నివాసం చేయడం మాత్రమే కాదు కానీ తృప్తిగా భోజనం చేసే కృపను దేవుడు ఇస్తాడంటండి. నిజమే, మనం ఆకలితో ఉన్నప్పుడు మనకి కరువు కలుగుతుంది. ఆకలితో ఉన్నప్పుడు నిజముగా అది చెప్పుకోలేనటువంటి బాధ. కానీ దేవుడే మన జీవితాల్లో ఉన్నట్లయితే, దేవుడే మన హృదయంలో ఉన్నట్లయితే ఆయన అంటున్న మాట, ఆయనతో భోజనము చేసే కృపను దేవుడు మనకిస్తాడంట. ఎంత గొప్ప ధన్యత. నిజమేనండి, రాజులకు రాజైన దేవుడే మన హృదయంలో నివాసం చేస్తుంటే ఇక మనం ఎవరి మీద ఆధారపడాలి? గొప్ప దేవుడైన దేవుడే మన హృదయంలో ఉన్నట్లయితే ఎంత మంచి ధన్యతను మనం కలిగి ఉన్నామో ఆలోచన చేయాలి. కాబట్టి వీడియో చూస్తున్నటువంటి మీ జీవితాలలో మీ హృదయమును తెరిచి మీరు హృదయపూర్వకంగా ఆయన తట్టు తిరిగిన ఎడల దేవుడు ఒకవేళ నీవు చేసే పాపపు క్రియలను బట్టి, నీవు చేసే దోషములను బట్టి నీ మీద కీడు చెయ్యాలనే ఆలోచన కలిగి ఉన్నప్పటినీ కూడా, నీవు చేసే పాపపు క్రియలను బట్టి దేవునికి కోపం వచ్చినప్పటినీ కూడా ఆయన కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండెను గనుక తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడి మేలు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. ఇంత దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం ఎంతో ప్రభుని స్తుతించాలి, ఎంతో దేవుని ఘనపరచాలి. ఆయన కరుణావాత్సల్యం గలవాడు, ఆయన శాంతమూర్తియు, అత్యంత కృప కలిగినటువంటి దేవుడు. తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును. అలాగే మనకు మేలు చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నిజముగా నీ హృదయంలో నీవు దేవునికి వ్యతిరేకమైన పనులు చేసినప్పటికీ ఆయన కృపాశాంతమూర్తియు, ఆయన యొద్ద ఎంతో శాంతము మనకు దొరుకుతుంది. తప్పకుండా ఆ యొక్క పాపపు క్రియలన్నింటినీ కూడా తొలగించుకున్నప్పుడు ఆ కీడును చేయకుండా దేవుడు మేలు చేసేవాడై ఉన్నాడు గనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు తట్టు తిరుగుదాం, మన హృదయములను ఆయనకు అప్పగిద్దాం, మన హృదయంలో రారాజు అయిన దేవునికి స్థానమిద్దాం. ఇక మనకి ఎలాంటి కొరత లేకుండా దేవుడు సమృద్ధితో నింపబోతున్నాడు గనుక ఆయన కృపకు పాత్రలమవుదాం. ఈ చిన్న వాక్యంను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా, కనికరుడా, కృపగల దేవా, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, నీవు కరుణ వాత్సల్యములు కలిగినటువంటి వాడవు, శాంతమూర్తియు అత్యంత కృప కలిగినటువంటి దేవుడివై ఉన్నావు ప్రవ్వా. మా జీవితాల్లో కీడు చేయదలిచిన ఆ కీడును ప్రవ్వా అయ్యా మేలుగా మార్చే దేవుడివై ఉన్నావు ప్రవ్వా. మేము చేసిన తప్పులను బట్టి, మేము చేసిన పాపాలను బట్టి ఆనాడు సిలువలో బలియాగమయ్యి ఉన్నావు ప్రవ్వా. నిజముగా నీవెంతో ప్రేమను మా పట్ల చూపిస్తున్నావయ్యా. అయితే ప్రవ్వా, నీవు మాట్లాడుచున్న వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని నీ తట్టు తిరిగిన ఎడల ప్రవ్వా, చేయను ఉద్దేశించిన కీడును చేయక మేలు చేసే సమర్థుడివై ఉన్నావు గనుక అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి అయ్యా. నీ కృపచేత బలపరచండి. ఎవరైతే వారి హృదయంలో విశ్వసిస్తూ నీకు స్థానమిస్తున్నారో ప్రవ్వా, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. హృదయం అనే తలుపునొద్ద అయ్యా నీవు తట్టుచున్నప్పుడు నీ స్వరమును వినక అయ్యా మేమందరము కూడా నెగ్లెక్ట్ చేస్తున్నామేమో కానీ ప్రవ్వా, నీవు హృదయం అనే తలుపు తట్టుచున్నప్పుడు ఎవరైతే నీ స్వరము విని తలుపు తెరుస్తారో వారి జీవితాల్లో అయ్యా వారి యొక్క కుటుంబాల్లో సమృద్ధినిచ్చే దేవుడివై ఉన్నావు ప్రవ్వా. అయ్యా వారితో కలిసి భోజనము చేస్తానని నీవు మాట్లాడుచున్నావయ్యా. ఎంత గొప్ప ధన్యతను నీవు మాకు అనుగ్రహింప చేస్తున్నావయ్యా. పరిశుద్ధాత్ముడా, ఈ ఉదయకాల సమయంలో నిన్ను ఆహ్వానిస్తున్నా వారి హృదయంలోనికి ప్రవ్వా నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్న నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయంలో మీరు నివాసము చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా నీవు మా జీవితాల్లో ఉన్నట్లయితే రాజులకు రాజువైన దేవా, ఈ యొక్క సర్వలోకానికి అధిపతివైనటువంటి తండ్రి, నీవే మా జీవితాల్లో ఉండండి అయ్యా. మా హృదయంలో ఉండండి ప్రవ్వా. మా బ్రతుకు నావలో మీరుంటే ప్రవ్వా, మా జీవితాల్లో ఎటువంటి కొరత కొలత లేకుండా నీవు సమృద్ధినిచ్చే దేవుడివై ఉన్నావు ప్రవ్వా. ఇదిగో ప్రభు, ఈ వీడియో చూస్తున్నటువంటి బిడ్డలలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే ప్రభు ఇరుకుల చేత ఇబ్బందుల చేత ప్రభు వారికి ఉన్న సమస్యలను బట్టి కృంగిపోతున్నారో, యేసు నామంలో విడుదల కలుగచే ప్రవ్వా, సమృద్ధితో ప్రవ్వా మీరు నింపండి అయ్యా. వారి హృదయంలో నిన్ను ఆహ్వానిస్తూ ఉండగా నీవే తండ్రి వారి హృదయంలో నివాసం చేస్తూ నీవు చేసే మేలును బట్టి తండ్రి ఎల్లప్పుడూ వారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ సన్నిధిలో వర్ధిల్లే కృపను దయచేయమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.